మీరు పండించే పంటలకు నీటి వృధా తగ్గించడానికి, ఎరువులు సరిసమానంగా మొక్కలకు అందించడానికి, తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడిని ఇచ్చే డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అసలు డ్రిప్ సిస్టమ్ అంటే ఏంటి? అది ఎలా పనిచేస్తుంది? ఏ పంటలకు డ్రిప్ ఉపయోగపడుతుంది? డ్రిప్ నుంచి ఎరువులు ఎలా అందించాలి? రైతులకు డ్రిప్ సిస్టమ్ మీద ఎంత సబ్సిడీ వస్తుంది? డ్రిప్ మెయింటెనెన్స్ ఎలా చేయాలి? ఇంకా డ్రిప్ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉంటాయి? ఇలాంటి వివరాలని పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. Dharani AgriLife ఛానల్ కి స్వాగతం. నా పేరు ఇందుప్రియ. సాధారణ పద్ధతిలో నీరు పెట్టడం వల్ల నీరు ఎక్కువ నిలుస్తుంది, కలుపు విపరీతంగా పెరుగుతుంది, ఎరువులు వృధా అవుతాయి, వేరు వ్యవస్థ పాడవుతుంది, దీంతో ఖర్చు ఎక్కువ అవుతుంది, దిగుబడి తగ్గుతుంది. ఇప్పుడు రైతులు కూడా తక్కువ ఖర్చుతో నీటి వృధాని తగ్గించుకోవాలని అనుకుంటున్నారు. సో దీనికోసమే drip irrigation system. Drip system అంటే నీటిని బొట్లు బొట్లుగా కరెక్ట్ గా రూట్ జోన్ దగ్గర అందిస్తుంది. దీనివల్ల నీటి వృధా అనేది చాలా వరకు తగ్గుతుంది. ఇదే డ్రిప్ సిస్టమ్ లోని గొప్పతనం. ఇప్పుడు డ్రిప్ సిస్టమ్ లో ఏమేమి ఉంటాయనేది చూద్దాం. మొదటిగా నీటి వనరు. దీనికోసం బావి కానీ బోర్ని కానీ ఎంచుకోవాలి. నెక్స్ట్ పంప్ సెట్. నీటిని పైపులోకి పంపించడానికి ఇది ఉపయోగపడుతుంది. ఫిల్టర్ యూనిట్ డ్రిప్ ను బ్లాక్ కాకుండా చూస్తుంది. ఇది డ్రిప్ సిస్టమ్ కి చాలా ముఖ్యం. మెయిన్ పైప్ నీటిని పొలమంతా తీసుకెళ్తుంది. సబ్ మెయిన్ వరుసల దగ్గర నీరుని అందిస్తుంది. లాటరల్స్ మొక్కల వరుసల దగ్గర నీరు అందిస్తుంది. ఎమిటర్స్ ఇది బొట్లు బొట్లుగా నీరుని అందజేస్తుంది. డ్రిప్ సిస్టమ్ అనేది ఏ ఏ తోటల్లో యూజ్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. డ్రిప్ సిస్టమ్ అనేది కేవలం పంట తోటలకే అని అనుకుంటారు, కానీ కాదు. oil palm, పత్తి, మిర్చి, టమాటో ఇంకా చాలా రకాల కూరగాయలకు కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న నీటి కొరతకి మాక్సిమం చాలా పంటల్లో ఈ డ్రిప్ సిస్టమ్ అనేది యూజ్ చేస్తున్నారు. తెలంగాణ ఇంకా ఆంధ్ర రాష్ట్రాల్లో oil palm తోటలో డ్రిప్ సిస్టమ్ ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే రోజుకి ఎక్కువ మోతాదులో నీరు అవసరం ఉంటుంది. డ్రిప్ లేకుండా oil palm లో దిగుబడి రావడం చాలా కష్టం. దాంతో పాటు పెట్టుబడి కూడా చాలా ఎక్కువ అయిపోతుంది. అందుకని గవర్నమెంట్ కూడా oil palm రైతులకు డ్రిప్ సిస్టమ్ మీద మంచి సబ్సిడీలు ఇస్తుంది. డ్రిప్ సిస్టమ్ యూజ్ చేయడం వల్ల మొక్క ఫాస్ట్ గా పెరుగుతుంది. లిక్విడ్ ఫర్టిలైజర్స్ ని కూడా మనం దీని ద్వారా అందించవచ్చు. దీనివల్ల ఎరువులు వృధా అవ్వవు, ఇంకా అందించిన పోషకాలను కూడా మొక్క ఈజీగా గ్రహించుకోగలుగుతుంది. ఇలా ధరణి శుద్ధి ఇంకా పామ్ గోల్డ్లను కూడా oil palm తోటలకు డ్రిప్ ద్వారా ఈజీగా అందించుకోవచ్చు. తెలంగాణ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం డ్రిప్ సిస్టమ్ మీద మంచి సబ్సిడీలను ఇస్తుంది. ఎస్సీ ఎస్టీ రైతులకు 100%, చిన్న ఇంకా సన్నకారు రైతులకు 90%, మిగతా రైతులకు 80% వరకు ఇస్తుంది. వీటిలో oil palm ఇంకా హార్టికల్చర్ పంటలకు ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. రైతులు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చింది మేము తోటలో పెట్టామంటే సరిపోదు, సరైన మెయింటెనెన్స్ కూడా చేయాల్సి ఉంటుంది. ప్రతి వారం ఫిల్టర్లను క్లీన్ చేసుకుంటూ ఉండాలి. లైన్లు బ్లాక్ అయితే ఫ్లష్ చేస్తూ ఉండాలి. లీకేజ్లను గుర్తించి ఎప్పటికప్పుడు సరిచేస్తూ ఉండాలి. ఇలా మీరు కరెక్ట్ గా మెయింటైన్ చేసినట్లయితే ఈ డ్రిప్ సిస్టమ్ అనేది 10 నుంచి 15 ఏళ్ల వరకు మీకు బాగా పనికొస్తుంది. డ్రిప్ సిస్టమ్ పెట్టించాక రైతులు సాధారణంగా చేసే మిస్టేక్స్ ఏంటంటే, ఫిల్టర్లు లేకుండా డ్రిప్పును వాడటం, అవసరానికి మించిన నీరు మొక్కలకి ఇవ్వడం, ఎరువులను తప్పుగా కలపడం, ఇంకా సరిగ్గా మెయింటైన్ చేయకపోవడం. ఈ మిస్టేక్స్ ని మీరు కరెక్ట్ చేసుకున్నట్లయితే మీ డ్రిప్ బంగారమే. ఫైనల్ గా డ్రిప్ ఇరిగేషన్ వాడటం వల్ల 40 నుంచి 60% వరకు నీటి పొదుపు అవుతుంది, ఖర్చు తగ్గుతుంది, పంట దిగుబడి పెరుగుతుంది, అలాగే మీ నేల ఆరోగ్యం కూడా చాలా మెరుగవుతుంది. భవిష్యత్తులో డ్రిప్ సిస్టమ్ అనేది నీటి వృధా అవ్వకుండా అడ్డుకుంటుంది.
మీరు కూడా మీ పొలంలో డ్రిప్ సిస్టమ్ యూజ్ చేస్తున్నారా? అయితే ఇది మీకు ఏ విధంగా ఉపయోగపడుతుందో కమెంట్ చేయండి. ఇలాంటి మంచి సమాచారం కోసం Dharani AgriLife ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.